మన రైతు మన రామానాయుడు ఒకే గ్రామంలో కోటి నలభై ఐదు లక్షల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి రామానాయుడు. మన రైతు మన రామానాయుడు కార్యక్రమంలో యలమంచిలి మండలం పెనుమర్రు గ్రామంలో కోటి నలభై ఐదు లక్షలతో కాలువల వెంబడి సిమెంట్ కాంక్రీట్ గోడ నిర్మాణం, కాలువ త్రవ్వకం పనులకు కూటమి నాయకులతో కలిసి మంత్రి రామానాయుడు శంకుస్థాపన చేశారు. గ్రామాల్లో జరుగుతున్న కోట్లాది రూపాయల అభివృద్ధి పనులు, రైతులకు మేలు చేసే పనుల పట్ల గ్రామస్తులతో పాటు రైతాంగం హర్షం వ్యక్తం చేస్తూ కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు వ్యక్తం చేశారు. మంత్రి రామానాయుడుకు స్వాగతం పలికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి రామానాయుడు మీడియాతో మాట్లాడారు.
రైతు బంధు రామానాయుడు గారి నాయకత్వం.
ఆయకట్టుకి చివరి భాగాన ఉండడం వల్ల ప్రతి దాలవా పంటకు కూడా నీటి ఎద్దడి ఉన్నటువంటి పరిస్థితి. గతంలో మేము కూడా ఇదే చాలల్లో మరి దాయలు అంటే పంట మీద ఉండగానే దాయలు తీసి ఇదే మేడపాడు రోడ్డు మీద ధర్నా చేసినటువంటి పరిస్థితి కూడా ఆ రోజు ఉంది నీటి ఎద్దడితో. దానికి గల కారణం ఏంటంటే గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో ఎక్కడా కూడా గిద్దెడు మట్టి కూడా ఈ కెనాల్లో తీయకపోవడం వల్ల పూడికతోటే ఈ శివారు మేడపాడికి నీరు వచ్చేది కాదు. అందుకే ఈరోజు మన ప్రభుత్వం వచ్చాక అక్షరాల పద్దెనిమిది లక్షల రూపాయలు పెట్టి ఈవేళ డీసిల్టింగ్ ఈ మేడపాడు బ్రాంచ్ ఛానల్ తీస్తూ ఆఖరి ఎకరం వరకు కూడా ఆఖరి రైతుకు నీరు అందేటువంటి విధంగా ఈ డీసిల్టింగ్ పనులు చేస్తున్నామని చెప్పి ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాలి. గత ఐదు సంవత్సరాల్లో చేయనటువంటి పనులు ఈ యొక్క పది నెలల కాలంలోనే పనులు శాంక్షన్ చేయడమే కాకుండా టెండర్లు కూడా పిలిచి ఈవేళ పనులు పూర్తి చేస్తున్నామని అంటే ఈ ప్రభుత్వం ఎంత పరిగెడుతూ పనిచేస్తుందో ఇదే ఒక ఉదాహరణ అని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నా. మరి అదేవిధంగా ఏదైతే ఇదే బ్రాంచ్ కెనాల్కి సంబంధించి ఆ పెనుమర్రు వెళ్ళాలని అంటే ఇప్పుడే చూశారు, రోడ్డు అంతా కూడా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడే పాప మహిళలు, ఉపాధి హామీ కూలీలు మహిళలు కూడా చెప్పారు, గర్భిణీ స్త్రీలు ఈ రోడ్డు అంతా హాస్పిటల్కి వెళ్ళాలని అంటే నెలలు నిండకుండానే డెలివరీ అయిపోతుందేమో అని భయంతో ఉంటున్నామని చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే ఎంత దారుణంగా రోడ్డు ఉందో మీరే చూసినటువంటి పరిస్థితి. అటువంటి రోడ్డు కోసం ఆ రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు మేము వేసాం ఈ పెనుమరికి రోడ్డు. మళ్ళీ ఈరోజు ఇప్పుడు శాంక్షన్ చేసాం, తొందరలోనే అవి కూడా టెండర్లు పిలిచి ఆ పెనుమర్రు రోడ్డును కూడా మళ్ళీ భవిష్యత్తులో ఇమ్మీడియట్లీ రెండు మూడు నెలల్లోనే ఆ రోడ్డు కూడా టెండర్లు పిలిచి పనులు చేస్తాం. వేసినటువంటి రోడ్డు కూడా పటిష్టంగా పది కాలాల పాటు ఉండాలనేటువంటి ఉద్దేశంతో అక్షరాల కోటి ఇరవై ఏడు లక్షల రూపాయలు సీసీ వాల్ నిర్మాణం చేస్తున్నాం. అంటే మనం వేసినటువంటి రోడ్డు చెక్కు చెదరకుండా కాలంలోకి దిగిపోకుండా ఉంటుంది. అంటే రోడ్డు వేయాలనేటువంటి సంకల్పమే కాకుండా ఆ రోడ్డు కూడా పటిష్టపరిచేటువంటి విధంగా కూడా గ్రాంట్లు తెస్తా ఉన్నాం. అందుచేత ఎంత సూక్ష్మ స్థాయిలో అంటే ఎంత గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి మేము పనిచేస్తున్నామో ఇదే ఒక పెద్ద ఉదాహరణ అని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రకంగా ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసేటువంటి నాయకత్వం ఈరోజు తెలుగుదేశం జనసేన.